శ్రీక్రీస్తు శరీరం పరలోక భోజనం స్వీకరి.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ క్రీస్తు దివ్య శరీర రక్తముల మహోత్సవ పండుగ శుభాకాంక్షలు. ఈనాడు క్రీస్తు దివ్య శరీర రక్తములు మహోత్సవాన్ని కొనియాడడానికి కారణం తల్లి శ్రీసభ నాలుగు కారణాలు చూపిస్తుంది. మొదటగా యేసు ప్రభు దివ్య సత్ప్రసాదంలో నిజముగా ఉన్నారని బహిరంగంగా విశ్వసించడం. రెండవది, దివ్య సత్ప్రసాదంలో ఉన్న ప్రభువుకి జరిగిన నింద అవమానాలకి పరిహారంగా ఈరోజు మనం ఆ ప్రభుని ఆరాధించడం. మూడవది, దివ్య సత్ప్రసాద ప్రభువు ద్వారా ఆయన దీనిని నా జ్ఞాపకార్థం చేయుడు అన్నారు. అనుదినము దానిని మనం జ్ఞాపకం చేసుకోవడం. నాలుగవది, తరచుగా దివ్య సత్ప్రసాదం స్వీకరించడం. దివ్య సత్ప్రసాదం అనగానేమి? గోధుమ అప్పము యొక్కయు ద్రాక్షారసము యొక్కయు గుణములలో ఉన్న యేసునాథుని దివ్య ఆత్మ, దివ్య శరీరము, దివ్య రక్తము, దేవ స్వభావము కలిగి ఉన్నది. కావున దివ్య సత్ప్రసాదాన్ని మనం స్వీకరించడానికి రెండు రకాల ఆయుత్తాలు పడాలి. మొదటిది ఆత్మాయుత్తం, రెండవది శరీరాయుత్తం. ఆత్మాయుత్తం అనగా ఆత్మలో చావైన పాపము లేకుండా మనం స్వీకరించడం. శరీరాయుత్తం అనగా పూజా బలికి గంట ముందు ఏమీ స్వీకరించకుండా ప్రభువుని స్వీకరించడం. కావున ఈ దివ్య సత్ప్రసాద మహోత్సవ పండగ పూట మనం ఒకటే ఆలోచించాలి. ఏంటంటే, ప్రభు కడరారాత్రి భోజన సమయంలో దీనిని స్థాపించి ఉన్నారు. ఎందుకంటే మనతో వాసము చేయుటకును, మన ఆత్మకు భోజనమై ఉండుటకును ఆ ప్రభు దీనిని దివ్య సత్ప్రసాదాన్ని స్థాపించి ఉన్నారు. దీనిని నేను వచ్చే వరకు దీనిని నా జ్ఞాపకార్థం చేయండి అన్నారు. మొదటి కొరింథీయులు 10వ అధ్యాయము 17, 27వ వచనం నుండి చూసినట్లయితే, అయోగ్యముగా ఈ అప్పమును భుజించు వారు ఎవరైనా సరే యేసు ప్రభు శరీరమునకు రక్తమునకు వ్యతిరేకంగా పాపం కట్టుకుంటున్నారు. కావున మనం అయోగ్యముగా దివ్య సత్ప్రసాదం స్వీకరించకూడదు. అలాగే మీలో పెక్కుమంది అయోగ్యముగా స్వీకరించి వ్యాధిగ్రస్తులై ఉన్నారు, బలహీనులై ఉన్నారు, కొంతమంది మరణించారు అని మొదటి కొరింథీయులు 10వ అధ్యాయము 28వ వచనంలో చెప్పబడుతుంది. కావున ప్రభువునందు ప్రియులారా, మనం దివ్య సత్ప్రసాదము స్వీకరించడం ద్వారా మన ఆత్మకు భోజనమే కాకుండా దివ్య సత్ప్రసాదం స్వీకరించడం ద్వారా మనకు కలిగే లాభాలు మనందరికీ యోహాను శుభవార్త 6వ అధ్యాయము 56వ వచనంలో నిత్య జీవం ఉంది. సో దివ్య సత్ప్రసాదం స్వీకరించడం ద్వారా, యోగ్యముగా స్వీకరించడం ద్వారా మనకి పునరుత్థానం ఉంది. 56లో చెప్తున్నారు, 57లో నిత్య జీవం ఉందని చెప్తున్నారు. అంతేకాక ప్రభు యందు ఉంటున్నాం ప్రియులారా, ప్రభు యందు ఉంటున్నాం. అందుకే పౌలు గారు గలతీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 20వ వచనంలో, ఇక జీవించినది నేను కాదు, నాలో క్రీస్తే జీవిస్తున్నాడు అంటున్నారు. సో దివ్య సత్ప్రసాదము వలన కలుగు లాభాలు ఏంటంటే నిత్య జీవము, పునరుత్థానము, క్రీస్తునందు ఉండడం, క్రీస్తుతో జీవించడం. ఈ 4 భాగ్యాలు కలుగుతాయి. అందుకే దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించడానికి వెళ్ళే ముందు మనమందరం పరిశీలించుకోవాలి, నా ఆత్మ శుద్ధిగా ఉందా? ఎందుకంటే నా ఆత్మ శుద్ధిగా ఉంటే నేను దేవుని యొక్క అనుగ్రహాలకి ప్రీతిపాత్రుడిగా మారుతాను, దేవుని యొక్క అద్భుతాలు చవి చూడగలుగుతాను. ఇక పునీత జాన్ మరీ వియాని గారు రోజుకి 16 గంటలు దివ్య సత్ప్రసాద ప్రభు ముందు మోకరించి ప్రార్థించేవారు, వచ్చిన వారి పాప సంకీర్తనలు ఆలకించేవారు. అంతేకాక అంతోని వారు, పునీత పాదువాపురి అంతోని వారు గాడిదకి దివ్య సత్ప్రసాదంలో యేసు ప్రభుని చూపించగలిగి ఉన్నారు. ఇటీవల జరిగిన అద్భుతం కేరళలో 2013లో దివ్య సత్ప్రసాదంలో ప్రభు ముఖంని మనం చూడగలగడం, దానిని పాపుగారు దూత వచ్చి డిక్లేర్ చేయడం, ఇది నిజమైన అద్భుతమని. కావున ప్రభు నిరంతరం కూడా దివ్య సత్ప్రసాదం ద్వారా నిన్ను నన్ను దీవిస్తున్నారు. చాలామంది దివ్య సత్ప్రసాదం తీసుకున్న వెంటనే పని ఉందని బయటికి వెళ్ళిపోతారు. దివ్య సత్ప్రసాదం స్వీకరించిన తర్వాత మనం చేయవలసిన పనులు, మొదటగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. మన హృదయంలో వచ్చిన దేవునికి మనకు కావలసిన వరాలు అడుక్కోవాలి. మూడవది, ఆ ప్రభు మనలో ఉన్నందుకు దేవుని ఆరాధించాలి. నాలుగవది, ప్రభువుని మాతో ఉండండి ప్రభు అని వేడుకోవాలి.
కావున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈనాడు క్రీస్తు దివ్య శరీర రక్తముల మహోత్సవాన్ని కొనియాడుతున్న మనం ఎటువంటి మనస్తత్వంతో దివ్య సత్ప్రసాదాన్ని లోకొనగలుగుతున్నాం? ఏ రీతిగా లోకొని అనుగ్రహాలు పొందుకుంటున్నామా? సరైన ఆయత్తం లేకుండా పౌలు గారు కొరింథీయులకు రాసిన లేఖలో చెప్పినట్లు బలహీనులుగా ఉంటున్నామా? దేవుని కృపకు పాత్రులుగా మారుతున్నామా? ఆ కృపను పోగొట్టుకుంటున్నామా? మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. కావున ఈ దివ్య శరీర రక్తముల మహోత్సవం పండగ పూట ఆ ప్రభుతో కొంతసేపు ప్రతిరోజు దివ్య సత్ప్రసాదం స్వీకరించిన తర్వాత కొంతసేపు మనం ఆయన ఆరాధించాలి. పునీత థామస్ అక్వినాస్ గారు ఆయన ఏమంటారంటే, నేను ప్రభు ముందు మోకాళ్ళ మీద ఆయన ఆరాధించడం ద్వారా గొప్ప జ్ఞానాన్ని పొందుకున్నాను అని చెప్తుంటారు. కావున మనమందరం కూడా ఈనాడు ఆ దివ్య శరీర రక్తముల మహోత్సవాన్ని కొనియాడుతున్న సందర్భంగా నేను ఎటువంటి మనసుతో ప్రభువును స్వీకరించగలుగుతున్నాను, ప్రభు ద్వారా ఎటువంటి అద్భుతాలు పొందడానికి సిద్ధంగా ఉన్నానో పరిశీలించుకోవాలి. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.